Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయి, ఫైనల్ ధరలు, అలాగే చింతామణి ఫైనల్ ధరలు, టమాటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే కోలార్ మార్కెట్ ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఫైనల్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందిను ఆదివారము 27వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ నేను తెల్లవారి మా వీడియో పెట్టినప్పుడు 7:30కి వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్. అప్పుడైతే కనుక 530 అలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక 550, 570 వరకు అయితే వెళ్తున్నాయి 15 కిలోల బాక్సు అనంతపురం మార్కెట్లో. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 700 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. తెల్లారి నేను వీడియో పెట్టినప్పుడు మాత్రం అయితే కనుక 600 అయితే ఉండింది, 550, 600. ఇప్పుడైతే కనుక 700 అయితే టాప్ ధర పోతుంది. ఈ క్వాలిటీ ఉండే టమాటాలు చూసుకుంటే కనుక మంచి క్వాలిటీస్ ఉంటే కనుక రేట్లు అనేది బాగానే పోతున్నాయి. 300, 400, 500, 700 టాప్ ధర అలా పోతున్నాయి కోలార్ మార్కెట్లో. అలాగే చింతామణి మార్కెట్లో చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్లో క్వాలిటీ బాగానే ఉన్నాయి, ధరలు కూడా బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే 300, 400 మీడియం కాయలన్నీ 500, టాప్ ధర చూసుకుంటే కనుక 650 రూపాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే 650 పోతున్నాయి. అండ్ మూడు మార్కెట్లోనూ టాప్ టమాటా ధర అనేది పెరిగింది, ప్రైజెస్ బాగానే పెరిగింది కదా ఫ్రెండ్స్. ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ చింతామణి మార్కెట్లో టమాటా ధరలు బాగానే ఉన్నాయి. కోలార్ మార్కెట్.